తమ్మినికి మాకు మా కుటుంబం నుంచి వచ్చింది ఒక 3 ఏకర్స్. స్టిల్ ఇప్పటికి కూడా నోట్ చేసుకోరు. 3 ఎకరాల పొలం ఇచ్చారు మాకు.
ఇప్పుడు ఆ 3 ఎకరాలను 300 ఎకరాలు చేసిరా, 3000 ఎకరాలు చేసిరా?
నాకు ఉండబడిన భూమి ఇప్పటికీ 10 ఎకరాలు. ఆ 3 ఎకరాలకు
మీది ఐలయ్యది ఇద్దరు కలుపుకొని చెప్పుర్రి. ఆ 3 ఎకరాల భూమి ఇప్పుడు 300 ఎకరాలు అయిందా, 3000 ఎకరాలు అయిందా?
బ్రదర్కి సంబంధించింది ఆయన కష్టపడుకుంటూ ఆయన కొనుక్కుంటూ వెళ్ళిపోయిండు. నా స్థాయి తగ్గట్టుగా కష్టపడి నేను కొనుక్కున్నా. ఈ 3 ఎకరాలకు ఇంకొక 2 ఎకరాలు ఒకసారి, ఎకరం ఒకసారి, 2 ఎకరాలు ఒకసారి, ఒక 10 ఎకరాలు చేసుకున్నాను. నాకు ఇద్దరు బాబులు. నాకు ఆస్తుల మీద పెద్ద ఎమోషన్గా నాకు ఏముండదు. ఉన్న దాంట్లో వెల్ సెటిల్డ్గా ఇదివరకు ఉన్నదానికి ఇప్పుడు బెస్ట్గా ఉన్నాం.
రైట్, ఓకే అన్న. ఇందాక మనం మాట్లాడినట్టుగా ఉష్కమయ్యనికి బొంబాయి పోయినటువంటి Beerla Shankar ఎట్లా సంపాదించిండు, ఈ అంతా ఎట్లా నిర్మించిండు దీన్ని అంతా కూడా ఈ కోటరీని అంటే?
అంటే జనరల్గా ఇప్పుడు నాకు ఇన్సూరెన్స్లో ఎల్ఐసి ఇన్కమ్ ఉంటుంది.
అంత ఈజీ అవుతుంది అన్న? అంటే ఇప్పుడు మల్లారెడ్డి కాక పాలమ్మినా, లేకపోతే బోర్వెల్ నడిపించినా, లేకపోతే పూలు అమ్మినా అని అంటే ఇవాళ కోట్ల కొద్ది సంపాదించుకున్నాడు.
వాస్తవం అంటారు
అంటే మీరు కూడా అదే చెప్తున్నారు
అన్న. మల్లారెడ్డిది అంటే ఎదుటి వ్యక్తుల గురించి నాకు అంటే కష్టం విలువ తెలిసిన వ్యక్తిగా మాత్రం నేను ఒకటి ఆలోచిస్తాను. ఇప్పుడు ఉదాహరణకు ఒక 3 లక్షల రూపాయలు పెట్టి ఒక ఎకరం కొంటాం. ఒక 5 ఏళ్ళు పోతే అది రియల్ ఎస్టేట్ కదా అన్న, ఎకరం 30 లక్షలు కూడా అమ్మొచ్చు. అలా తప్పేముంది? జనరల్గా జనాలు చేసే పనే మనం చేసినాం కదా. కష్టపడి ఒక 3 లక్షలు సంపాదించుకుని ఒక ఎకరం కొనుక్కున్నా, మనం 30 లక్షలకు అమ్ముకున్నా, దాంట్లో మనకి ఇబ్బంది ఏమున్నది? రియల్ ఎస్టేట్ అందరూ చేసేది కదా. ఒక రూపాయి వస్తే మనకు తోచింది, ఎందుకంటే కష్టం విలువ తెలుసు కాబట్టి. ఇప్పటికీ స్కూల్స్లలో స్పోర్ట్స్ మెటీరియల్ నేను ఇస్తున్నా, తమ్ముడు ఇస్తున్నాడు, ఇప్పటికి తోచిన సాయం చేస్తున్నాం. దాని రీజనే అది మనం చేసేది.
ఎట్లా పాసిబుల్ అయింది? ఉష్కమో అంటే 150 రూపాయలకు 100 రూపాయలకు ఓటీలు చేసుకుంటూ ఉష్క మోసినటువంటి శంకర్ ఇట్లా సంపాదించిండు అని అంటే?
నాకు ఒకటే అన్న, నేను మీరు నమ్మరు, 5 గంటలకు లేస్తాను నేను రోజు.
టిల్ now
still ఇప్పుడు 5 గంటలకు లేస్తా. 5 గంటలకు లేస్తే అసలు నేను 4-5 అవర్స్ కూడా నిద్రపోనన్నా. ఏదో ఒకటి చెయ్యాలి, ఏదో ఒకటి చెయ్యాలి, మనం ఒక క్రియేట్ కావాలి, మనం సమయంను వేస్ట్ చేయకుండా ఏదో ఒకటి క్రియేట్ చేయాలి. మరి అట్లా అంటే భువనగిరి బ్రాంచ్లో 500 మంది ఏజెంట్లు ఉంటారన్న, నాతోటి కొలీగ్స్ 500 మంది ఏజెంట్లు ఉంటారు. ఏ ఒక్క పర్సన్ కూడా మరి నాకు ఏం BMW ఎవరికి లేదు. నాకు 3 కార్లు ఉన్నాయి. ఎందుకు కొనుక్కున్నా అంటే కష్టపడి కొనుక్కున్నా. కష్టం అంటే నీ దగ్గర పొద్దున్న లేస్తే ఒక 20 మంది కస్టమర్ని కలుస్తా. నాకు 100 రూపాయల నుంచి కోటి రూపాయలు, 2 కోట్ల రూపాయలు కట్టే ప్రీమియంలు ఉన్నాయి నాకు. నా ఎల్ఐసిలో నేను ఆ రకంగా ఉన్నత కుటుంబాల దగ్గరికి వెళ్ళి పూర్తిగా వైట్ మనీ ఉండి వాళ్ళకి ఎవరికైతే అవకాశంగా ఇన్సూరెన్స్ కావాలనుకున్న వాళ్ళకు నేను సెలెక్ట్ పర్సన్స్ ఎన్నుకుంటా. నాకు సినీ ఫీల్డ్ ఉంటారు, పాలిటీషియన్స్ ఉంటారు, డాక్టర్స్ ఉంటారు, ఎన్ఆర్ఐస్ ఉంటారు, బెంగళూరు కన్స్ట్రక్షన్స్ ఫీల్డ్లో ఉన్నారు. నాకు ఎగ్జాంపుల్ ఏంటంటే మంచి మంచి నిర్మాతలు, ప్రొడ్యూసర్స్ ఉన్నారు నా దగ్గర, ఇన్కమ్ కట్టేటోళ్ళు, ప్రీమియం కట్టేటోళ్ళు. నాకు వైట్ మనీ కదన్న, నాకు ఏదొచ్చినా కూడా కోటి రూపాయలు మీరు కడితే నాకు ఎల్ఐసి నుంచి వచ్చే టీడీఎస్ కట్టే వస్తుంది. అది దాన్ని బేస్ చేసుకొని అట్లా చేసుకొని పెట్టుకున్నా, దోసిన కాడ ఇంకొక 2 ప్లాట్లు కొనుక్కున్నా, అట్లా కొనుక్కొని ఈ స్థాయికి వచ్చినాం.
అట్లనే సంపాదించిన అని అంటారు. అంతే.
అంతే.
ఇక్కడ ఎక్కడా కూడా కబ్జాలు లేవు, దందాలు లేవు, స్కాములు లేవు.
ఏ మాత్రం లేదు. ఏదైనా మీరు ఏదున్నా నిరూపించవచ్చు. కడిగి తెరిచిన పుస్తకం Beerla Shankar, తెరిచిన పుస్తకం. ఏలాంటిది ఇప్పటి వరకు స్టిల్ 51 years still birth నుంచి ఇప్పటి వరకు ఎక్కడన్నా కబ్జాలు చేసినట్టుగా, ఎక్కడైనా భూ దందాలకు చేసినట్టుగా, ఏదైనా ఎవరిని బెదిరించినట్టుగా,
అంటే మచ్చలేని చంద్రుడా మీరు?
100కి 100% నేను మచ్చలేని చంద్ర అనేది పబ్లిక్ ఎరుకుంటుంది. అది నాది నేను చెప్పుకోవడం కాదు కన్నా, నాది ఏందనేది నా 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 యొక్క టీం ఏంటంటే మొదటి నుంచి కూడా మనం కష్టపడాలి, మనం ఎంజాయ్ చేయాలి.